అవునండి, మీకు సీనియారిటీ కమ్ ఫిట్నెస్ ప్రమోషన్ కూడా వచ్చినట్టు గుర్తు నాకు.
అవును సార్. నా జ్ఞాపకం ఉన్నా లేకపోయినా మీకైతే జ్ఞాపకం ఉంటుంది సార్ తప్పకుండా.
అట్లని కాదు, అంటే రిటైర్ అవ్వక ముందు చేసినట్టు ఉన్నారు. ఎంతకాలం చేశారు మరి?
అవును సార్. ఒక 2.5 సంవత్సరాలు చేసినట్టు జ్ఞాపకం ఉంది సార్ నాకు.
చేసి ఎప్పుడు రిటైర్ అయ్యారు?
నేను 2009 డిసెంబర్ సార్.
ఆహాహా. మీరు మరి ఈ పదవి విరమణ తర్వాత మీ జీవితాన్ని ఎలా సాగిస్తున్నారు ఏంటి చెప్పండి మన శ్రోతలు.
సార్ నాకు మన ఆఫీస్లో మదార్ గారు అని ఒక ఆయన ఉండేవాడు.
హ్మ్. హ్మ్. ఆ! అవునవును.
ఆయన మేము ఎస్బీ సెక్షన్లో చాలా కాలం పనిచేశాం.
ఓకే. ఆ!
ఆయన ఉన్నప్పుడు ఆయన ex retired ex military person కాబట్టి ఆయన పద్ధతి అని చెప్పేవాడు.
Okay. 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 ఓకే.
రిటైర్ అయిన తర్వాత మనం ఆఫీస్లో ఉన్నట్టే అనుకోవాలి Vittal sir అనేవాడు.
Okay. Okay.
ఆయన మాట నాకు ఎప్పుడు జ్ఞాపకం ఉంటుంది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు మాటలు చెప్పేవాడు ఆయన.
హ్మ్.
రిటైర్మెంట్కు 5 సంవత్సరాల ముందే పెన్షన్ ఈరోజే వచ్చింది మనకని సగం జీతం మీద బతికేది నేర్చుకోవాలి.
హ్మ్. అదేలెండి. అదేలెండి.
రెండవది, జీవితం ఎట్లా జరగాలి అంటే మీరు ఆఫీస్కి వెళ్తున్నట్టే అనుకోవాలి.
ఆ! ఓకే.
ఆ పద్ధతిలోనే ఉండాలి ఇంట్లో ఉన్నా కూడా.
ఓకే. ఓకే.
కాబట్టి అదే పద్ధతిలో జీవనం నడిపించాలి.
ఆ!
ఆయన మాట నాకు ఎప్పుడూ జ్ఞాపకం వస్తుంది సార్.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి అది నేను ఎప్పుడు ప్రాక్టీస్ చేయాలని అనుకుంటూ ఉంటాను సార్.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
అయితే ఆఫీస్లో నేను ఆఫీస్కి వచ్చినప్పుడు ఏ పద్ధతి ఉందో ఇప్పుడు కూడా నేను ఆల్మోస్ట్ అదే పద్ధతి సార్.
ఆ! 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 ఓకే. ఓకే.
ఆఫీస్లో ఎంతసేపు పనిచేసేవాడినో అంతసేపు ఇప్పుడు నేను నా బుక్స్తో పనిచేసుకుంటాను సార్.
ఆ! ఆ! మీ దినచర్య చెప్పండి ఒకసారి.
సార్ నేను పొద్దున్న 4:30కు లేస్తాను సార్.
ఓకే.
లేచి నాకు అలవాటు ప్రకారంగా 70 నుంచి ప్రాక్టీస్ చేసేవాడిని.
ఆ! యోగా చేస్తుంటారు.
ప్రాణాయామం, యోగము అవన్నీ చేసే యోగా ఆసనాలు అవన్నీ చేసేవాడిని.
ఓకే.
ఒకసారి మన ఆఫీస్లో ఆసనాలు ప్రోగ్రాం పెట్టించారు.
హ్మ్. హ్మ్.
పెడితే ఒక 45 మినిట్స్ ఆసనాలు చూపించాను. మీకు జ్ఞాపకం ఉందో లేదో ఒకసారి ఇచ్చాను.
ఓకే. ఓ గుర్తుంది. గుర్తుంది. నాకు గుర్తుంది. హ్మ్. హ్మ్. అవునవును.
అయితే ఈ రోజు వరకు నేను ప్రాణాయామం చేయకుండా భోజనం చేయను సార్.
హ్మ్. ఓకే. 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 ఆ! ప్రాణాయామం తర్వాత?
ప్రాణాయామం తర్వాత వాకింగ్ ఉంటుంది.
ఆ! ఓకే. ఎంతసేపు నడుస్తారు?
తర్వాత యోగా ఎక్సర్సైజ్ చేస్తాను.
ఓకే. ఓకే.
తర్వాత రిటైర్మెంట్ తర్వాత ఒక ప్రత్యేకమైన కార్యక్రమం పెట్టుకున్నాను నేను.
హ్మ్. ఆ!
అంతకుముందు ఒక 25 నుంచి 30 నిమిషాలు పూజ చేసేవాడిని నేను.
ఓకే. ఓకే.
ఇప్పుడు గంటన్నర పూజ ఉంటుంది సార్.
ఆహా! పూజ సమయాన్ని పెంచారు. హ్మ్.
పూజ సమయాన్ని పెంచాను.
ఓకే. ఓకే.
ఎందుకంటే రిటైర్ అయ్యాం కదా సార్, అవకాశం ఉంది.
అవకాశం ఉంది కాబట్టి. ఓకే. ఓకే.
అంతకన్నా మంచి కార్యక్రమం ఇంక వేరే నాకు తోచలేదు.
అదేలెండి. ఓకే. ఓకే.
అది అయిన తర్వాత నెమ్మదిగా నాకు నా అదృష్టవశాత్తు మా వాళ్ళు బాగా సహకరించి నా పూజ అయ్యే సమయానికి బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తారు.
ఆ! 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 బ్రేక్‌ఫాస్ట్. బ్రేక్‌ఫాస్ట్ అంటే లేట్ అయ్యి ఉంటది మీకు అప్పటికి. పూజ అయన్నీ అయిపోయేటప్పటికి.
10:30, 10, 10:30 అవుతుంది.
10, 10:30 బ్రేక్‌ఫాస్ట్. ఓకే. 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 ఆ తర్వాత?
అయితే ఇప్పుడు కొంచెం ఒక సత్గ్రంథ పఠనాన్ని పెట్టుకున్నాము.
హ్మ్. ఓకే. ఓకే.
ఒక సంవత్సరం 2 సంవత్సరాల పైనుంచి.
అదే ప్రతి సోమవారం సత్సంగం జరుగుతుందని చెప్పి.
అది ప్రతి సోమవారము సాయంత్రం 6 నుంచి 8 గంటల వరకు మా ఇంట్లో సత్సంగ కార్యక్రమం ఉంటుంది సార్.
ఆ! ఆ! అవునవునవును.
అయితే దీనికి బ్యాక్గ్రౌండ్ ఏమిటంటే, సంతోష్ నగర్లో నేను ఉన్నప్పుడు ఒక 27 సంవత్సరాలు సత్సంగం నడిచింది సార్ అక్కడ.
ఆ! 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 ఓకే. ఓకే. ఓకే.
ఆ సత్సంగము ఆల్మోస్ట్ ఒక 7-8 మంది ఉండేవాళ్ళం.
ఓకే. ఓకే. ఓకే.
చివరికి మిగిలింది అందరూ వెళ్ళిపోవడము, కొందరు గతించడము, ఆ విధంగా నేను ఒక్కడే మిగిలిపోయాను అక్కడ.
ఆ! అదేలెండి. Okay. Okay. Okay.
చివరికి సంతోష్ నగర్ వదిలిపెట్టి నేను కూడా రావాల్సి వచ్చింది 2007లో.
Okay. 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 Okay.
వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ఇప్పుడున్నటువంటి కాలనీలో మా చిన్నమ్మాయి ఇక్కడే ఉంటుంది.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళ ఇంటికి దగ్గరగా ఉంటుంది.
అదేలెండి.
ఇంకో విషయం మీకు చెప్పాలి.
ఆ! చెప్పండి.
మాకు పుత్ర సంతానం లేదు సార్.
అవునవును. ఇద్దరు అమ్మాయిలే కదా!
మీకు తెలుసు, ముగ్గురు అమ్మాయిలు.
ఆ! ముగ్గురు ముగ్గురా? మర్చిపోయానండి.
ముగ్గురు అమ్మాయిలు అయితే చిన్నమ్మాయి ఇక్కడే ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
ఆ అమ్మాయికి దగ్గరగా ఉంటుంది కదా అనే ఆలోచనతో సంతోష్ నగర్లో ఇల్లు చిన్నగా ఉండేది కొంచెం.
ఓకే. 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 వచ్చాను. మీ ఇంటికి వచ్చాను. సంతోష్ నగర్ కూడా.
మీ ఇంటికి ఇదివరకు చూశారు కదా మీరు.
ఆ!
అక్కడ నుంచి తీసి ఇక్కడ ప్లాట్ కొనుక్కొని ఇక్కడ కట్టి కొంచెం పెద్ద పిల్లలు వస్తే పనికి వస్తుందని పెట్టి ఇక్కడ కట్టుకొని ఇక్కడే ఉంటున్నాను.
Okay. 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 Okay.
కాబట్టి ఇక ఇక్కడ కొంచెం గార్డెనింగ్ అది అన్నీ చేసుకుంటూ ఉంటాం.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
తర్వాత
ఆ! సాయంత్రం ఏం చేస్తుంటారు?
సాయంత్రం అయిన తర్వాత మధ్యాహ్నం పూట అంతా నాకు సద్గ్రంథ పఠనమే సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
మెయిన్ అలొకేషన్ నాకు అదే.
ఓకే. ఓకే.
దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ప్రతి సోమవారము మా ఇంట్లో సత్సంగం నడుస్తాము.
ఆ! ఆ!
అంటే Santosh Nagar continuation.
అవునవును. Okay. Okay. Okay.
నాకు తోచలేదు.
Okay. Okay.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ కార్యక్రమం లేదు నాకు.
Okay. Okay.
కానీ కొన్ని 27 సంవత్సరాలు కొంచెం గొప్ప విషయం కదా సార్.
Okay. Okay. Okay.
అది కంటిన్యూషన్ చేయాలనే ఆలోచన ఎందుకో ఒకసారి భగవంతుడు కల్పించాడు సంకల్పం.
ఓకే. ఓకే. ఓకే.
ఒకసారి ఇట్లా ఉండి మా మిస్సెస్తో అన్నా నేను, సత్సంగం లేకుండా ఉంటే ఏదో కొంచెం బోసిపోయినట్టు అనిపించలేదా నీకు అంటే, అవునండి నాకు కూడా అలాగే ఉంది అంది.
ఓకే. Okay. అదే. ఓకే. ఓకే.
మరి మొదలు పెడదామా, నీకు ఓపిక ఉందా అన్నా నేను.
Okay. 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 Okay.
అంటే సరే అనింది.
Okay. Okay.
అదృష్టము భగవంతుడు ఎలాంటి వాళ్ళకి కల్పిస్తాడు సార్.
అంతే. అదేలెండి. ఆ! అవునవునవును.
కాబట్టి మా వాళ్ళు నాకు ఎప్పుడూ సహకరించారు సార్.
ఓకే. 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 అది కొంతమందికి దొరికే అదృష్టమేనండి అది.
అది నా అదృష్టం అనుకుంటాను.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ప్రతి వాళ్ళు వాళ్ళ భార్య గొప్పదని చెప్తారు.
ఉంటది. ఉంటది. ఉంటది.
కానీ కొంచెం ప్రత్యేకమైన లక్షణాలు మా వాళ్ళలో ఉండి ఏమిటంటే ఆమెకు చిన్నప్పటి నుంచే ఈ సాంప్రదాయం వాళ్ళ పేరెంట్స్ నుంచి వచ్చింది.
హ్మ్. ఉంటది. చెప్పండి. Okay. Okay. Okay.
ఆ సాంప్రదాయంలో పెరిగింది కాబట్టి ఆమెకి ఇటువంటి ఇష్టం.
Okay. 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 Okay.
So అయితే ఒక 15, 13, 13, 14, 15 మందితో మొదలైంది సార్.
ఆ! ఓకే. ఓకే.
మొదలైన తర్వాత 6 నుంచి 8 గంటల వరకు సాగుతుంది.
ఓకే. ఓకే.
దాంట్లో మేము భగవద్గీత ముఖ్యంగా చేసేటటువంటి భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణము, తర్వాత కనకధార స్తోత్రం ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఓకే. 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 ఓకే.
తర్వాత భజన రూపంలో లింగాష్టకం చదువుతాం.
ఓకే. భజన రూపంలో.
అయిన తర్వాత పూజ ఉంటుంది.
Okay. Okay. Okay.
ఆ పూజ నేనే చేస్తాను.
Okay.
అందరూ తీర్థము ప్రసాదం తీసుకొని 2 గంటల కాలక్షేపం జరిగిన తర్వాత వెళ్ళిపోతుంది.
Okay. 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 Okay.
ఈ 2 గంటల కార్యక్రమం నిర్వర్తించాలి కదా సార్.
అవునవునవును.
కాబట్టి భగవద్గీత చెప్పడం అంటే కొంచెం కష్టమైన పని.
హ్మ్. అదేలెండి.
దానికి నాకు ఈ ప్రిపరేషన్ అంతా ఉంటుంది సార్.
అదేలెండి. అదే. అదే.
ఈ వారం రోజులు.